అందరికీ నమస్కారం. మరి రెండు రోజుల క్రితం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో లక్ష్మీనాయుడు అనే యువకుడు, కాపు సామాజిక వర్గానికి చెందిన చెందిన యువకుడు దారుణ హత్యకి గురవడం జరిగింది. ఈ దారుణ హత్య ఎవరో కాదు, ఈ కూటమి ప్రభుత్వం సంబంధించిన TDP నాయకుడు కారుతో గుద్ది అత్యంత దారుణంగా కిరాతకంగా చంపడం జరిగింది. అయినప్పటికీ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ లక్ష్మీనాయకుడు అనే లక్ష్మీనాయుడు అనే యువకుడు ఎవరో కాదు, జనసేన సంబంధించిన వ్యక్తి. అయినప్పటికీ ఈయన మీడియా ముందరికి వచ్చి ఖండించడం కానీ వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం కానీ జరగలేదు. ఇప్పుడు ఈ ఘటన ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే జనసేన సంబంధించిన నాయకులు కానీ, కాపు సంబంధించిన వర్గ సంబంధించిన నాయకులు కానీ ఈ ఎలక్షన్కి వాళ్ళందరూ కష్టపడితేనే ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాంటి కాపు సమాజానికి చెందిన ఈ కార్యకర్తలను కానీ యువకులను కానీ ఇలా దారుణంగా చంపడం అనేది చాలా దారుణంగా ఉంది. ఇది ఎలా ఉందంటే వారు వీళ్ళందరూ కలిస్తేనే ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాంటి వారిని చంపేసుకుంటూ ఉంటే ఇది ఏ విధంగా మనం తీసుకోవాలో అర్థం కావట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా కాపులకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో అందరికీ తెలుసు. ప్రజలకు కూడా అంతే మంచి జరిగింది. అలాంటి ఒక సమయాన్ని చూసాం. కానీ ఇప్పుడు చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం ఆ జనసేన నాయకులకే వాల్యూ లేకుండా చేస్తూ ఉంది. ఇప్పటికైనా తెలుసుకుని వీళ్ళందరూ ఒక మంచి ఆలోచన తీసుకుంటే బాగుంటుంది. జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అంటా ఉన్నారు, ఇంత దుర్ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా ఆయన ఇంకా అంటానే ఉన్నాడు, పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోనే ఉండాలి, ఇలాగే కొనసాగాలంటున్నాడు. పవన్ కళ్యాణ్ గారు మీరు ఏ ఉద్దేశంతో ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. ఒక పక్కన ఇలాంటి జ సంఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా మీరు దేనిపైన స్పందించకుండా, వాటిని ఖండించకుండా మీరు ఇంకా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోనే ఉండాలని అనుకోవడం చాలా దారుణంగా ఉంది. ఇప్పటికైనా మీరు ఒక డెసిషన్ తీసుకుని ఆ ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానన్నారు కదా, ఇప్పుడైనా ప్రశ్నించండి పవన్ కళ్యాణ్ గారని కోరుకుంటున్నాం.